Annexure 7 release చేయడము, ఓటర్ లిస్ట్ రిలీజ్ చేయడం అనేది ఎంత అన్యాయం అనేది ఒక్కసారి ప్రతి ఒక్కరు ఆలోచించండి. ఓటర్ లిస్టులు అనేటివి ఒక 2 వారాల క్రితమే మేము కలెక్ట్ చేసుకున్నాం. కానీ ఓటర్ లిస్టుల్లో ఈ మాదిరి డిస్క్రిపెన్సీ మాకు అర్థం కాలే. కానీ ఎప్పుడైతే Annexure 7 అనేది 2 రోజుల క్రితం రిలీజ్ చేసిందో అప్పుడు ఈ తెలుగుదేశం ప్రభుత్వం యొక్క కుట్ర బట్టబయలైంది, ఎక్స్పోజ్ అయింది వీళ్ళ కుట్ర. ఇప్పటికే ఇష్టం వచ్చినట్టు బైండ్ ఓవర్లు చేస్తూ ఉన్నారు మా కార్యకర్తలను, ఇప్పటికే ఇష్టం వచ్చినట్లు అటాక్లు చేస్తూ ఉన్నారు మా కార్యకర్తలను, ఇప్పటికే ఇష్టం వచ్చినట్లు తప్పుడు కేసులు పెడతా ఉన్నారు మా కార్యకర్తల మీద. ఇవన్నీ సరిపోనట్లు ఇంకో ఘనకార్యం చేశారు. అదేంటంటే మొత్తం ఓటర్లను షిఫ్ట్ చేసేశారు. ఒక పోలింగ్ బూత్లో వేయాల్సిన ఓటర్స్ అందరినీ మరో పోలింగ్ బూత్కి షిఫ్ట్ చేసేసినారు. పోలింగ్ బూత్లు షిఫ్ట్ చేయకుండా ఓటర్లను షిఫ్ట్ చేసినారు. మేము ఇవాళ మధ్యాహ్నం ఈ ఇష్యూ మా నోటీస్కి వచ్చిన వెంటనే, ఈ డిస్క్రిపెన్సీ మా నోటీస్కి వచ్చిన వెంటనే ఎన్నికల కమిషన్ దృష్టికి, మరి కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాము, ఈమెయిల్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మా నాయకులు కూడా కలుస్తూ ఉన్నారు. అదేవిధంగా స్టేట్ ఎలక్షన్ కమిషన్ దృష్టికి కూడా ఈ సమస్యను తీసుకెళ్ళడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో దీన్ని రెక్టిఫై చేయండి. ఎలక్షన్ కమిషన్ యొక్క డ్యూటీ ఏంది? ప్రతి సిటిజన్ స్వేచ్ఛగా వచ్చి ఓటేసే విధానం కల్పించాలి. ఈ మాదిరి ఏ ఓటు వేయడానికి అంటే ఇంకా రిలక్టెంట్ అవుతారు. ఈ 4 కిలోమీటర్లు ప్రయాణం చేయాలంటే ఏ రకంగా ప్రయాణం చేసే పరిస్థితి ఉంటుంది ఇప్పుడున్న పరిస్థితుల్లో? కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో నల్లగొండవారిపల్లిలోకి నల్లగొండవారిపల్లిలోనే ఓటేసే విధానం కల్పించాలా, నల్లపెరెడ్డిపల్లిలోకి నల్లపెరెడ్డిపల్లిలోనే ఓటేసే విధానం కల్పించాలా, ఎర్రబెల్లి వాళ్ళకి ఎర్రబెల్లిలోనే ఓటేసే విధానం కల్పించాలా. 2021లో ఇదే విధానం ఉండింది. కొత్తగా మనమేం లేనిది కావాలని అడగట్లేదు. 2021లో ఏ విధానం అయితే ఉండిందో అదే విధానము ఇప్పుడు కూడా పెట్టండి. ఓటర్లకు స్వేచ్ఛగా వాళ్ళకి దగ్గరలో ఉన్న పోలింగ్ బూత్లో వెళ్ళి ఓటేసే పరిస్థితి ఉంటుంది.